కె వి రమణారెడ్డి. కె వి రమణారెడ్డి అనేటువంటి ఆయన విరసం వ్యవస్థాపక సభ్యుల్లో ఒకడు, విరసం వ్యవస్థాపక కార్యదర్శిగా మనం చెప్పుకోవచ్చు. ఈయన యొక్క రచనల విషయానికి వచ్చినట్లయితే ఎర్ర పిడికిలి, మరో జంజ, జైలు కోకిల, సూర్యుడు మావోడు, అడవి అంగార వల్లరి. ఈయన యొక్క రచనలు ఎర్ర పిడికిలి, మరో జంజ, జైలు కోకిల, సూర్యుడు మావోడు, అడవి అడవి అంగారవల్లరి. ఇవి ఈయన యొక్క రచనలు. ఇంకా ఉన్నాయి. ప్రసిద్ధమైనటువంటి కవితల విషయానికి వచ్చినట్లయితే ఇంద్రవెల్లి నెత్తురు, మా గుండె మా జెండా, ఇదొకటి. నెక్స్ట్ ప్రతి ప్రసిద్ధమైనటువంటి కవిత్వం విషయానికి వచ్చినట్లయితే మా గుండె మా జెండా, మా మనసే మా కండ, మార్క్సిజమే మా పదము, మావో వజ్రాయుధము. ఇవి ప్రసిద్ధమైనటువంటి కవితలు. చెరబండరాజు గమ్యం అనేటువంటి కవితా సంపటికి ముందు మాట రాసిండు ఎవరు అనంటే కేవీఆర్. ఈయనని కేవీ రమణారెడ్డినే కేవీఆర్ అని అంటారు. వ్యవస్థ వ్యవస్థాపక సభ్యుడు, విరసం వ్యవస్థాపక సభ్యుడు. తర్వాత శివసాగర్. ఈ శివసాగర్ యొక్క విషయానికి వచ్చినట్లయితే శివసాగర్ విషయానికి వచ్చినట్లయితే అసలు పేరు కేజీ సత్యమూర్తి. ఈయన యొక్క కలం పేర్లు శివుడు, రెంజిం, శివసాగర్. రైట్. విరసము మరణించింది అని ప్రకటించిండు శివసాగర్. ఈయన యొక్క ప్రసిద్ధమైనటువంటి కవితల విషయానికి వచ్చినట్లయితే ఒకటి నరుడో భాస్కరుడా, రెండు నాచెల్లి చంద్రమ్మ, మూడు తోటరాముని పాట, నాలుగు ఉద్యమ నిలవాలుడు, ఐదు లెనిన్ నా నెలిన్, ఆరు అమ్మ, ఏడు ఆకాశంలో సగం నీవు, ఎనిమిది ఏటికి ఎదురిదే వాళ్ళంరా, తొమ్మిది మాతృకేశ ఘోష, పది అంబేద్కర్ సూర్యుడు, పదకొండు తూర్పు పవనం వీచెను, పన్నెండు నా కోసం ఎదురు చూడు. నరుడో భాస్కరుడా, నాచెల్లి చంద్రమ్మ, తోటరాముడి పాట, ఉద్యమము నిలబాలుడు, లెనిన్ నా నెలిన్ లెనిన్, అమ్మ ఆకాశంలో సగము నీవు, ఏటికి ఏటికి ఎదురీదే వాళ్ళంరా, మాతృఘోష, అంబేద్కర్ సూర్యుడు, తూర్పు పవనం వీచెను, నా కోసము ఎదురు చూడు. తర్వాత ప్రసిద్ధమైనటువంటి కవిత్వం చూసినట్లయితే బర్రెంకా సెట్టు కింద నర్రెంక, బర్రెంకా సెట్టు కింద నరుడో భాస్కారూడా, కన్నెర్రా చేసివయ్యా నరుడో భాస్కారూడా, కథనానా దుకిదివయ్యా నరుడో భాస్కారూడా, బర్రెంకా సెటు కింద నరుడో భాస్కారూడా, బందూకు వర్తివయ్యా నరుడో భాస్కారూడా. నెక్స్ట్ ఆశయము సందర్శించిన వేళ ఆయుధము అలీనము కాదు అని అంటాడు.
ఊరికి పులి కానీ గొడ్డలికి పులి కాదు, దోపిడికి దొరగాని కత్తికి దొరగాదు అని అంటాడు. కొలిమంటుకున్నది కొలి కొలిమంటుకుంటున్నది తిత్తి నిండా గాలి పొత్తంగా ఉన్నది నిప్పు ఆరిపోనీయకు రామన్న పొద్దెక్కి పొద్దెన్ని పొద్దెక్కిపోనీకు లేవన్నానంటాడు. కొలిమి అంటుకుంటున్నది తిత్తి నిండా గాలి పొత్తంగా ఉన్నది నిప్పు ఆరిపోనీయకు రామన్న పొద్దెక్కిపోనీకు లేవన్నా అని అంటాడు. ఇంకా చూసినట్లయితే ఏ కవిత నా కోసం రాసుకున్నది కాదు, ప్రజలు ప్రజల పోరాటము ప్రజల బాణీలే నా కవిత్వానికి ప్రేరణ అంటాడు. ఎవరో శివసాగర్. ఏ కవిత నా కోసం రాసుకున్నది కాదు, ప్రజలు ప్రజల పోరాటము ప్రజల బాణీలే నా కవిత్వానికి ప్రేరణ అంటాడు. ఉరి కంబము మీద నిలిచి ఊహాగానము చేసేదా నా ఊయా నా ఊహల ఉయ్యాలలోన మరో జగతి ఊసులాడు అని అంటాడు. నెక్స్ట్ కలకత్తా నడివీధిలో విగ్రహ మహాత్ముని విధ్వంసం చేసిన సమ్మెటను నేను అని అంటాడు. రక్తం చిందించకుండా జరగదు నూతనము, చీకటి గర్భాన్ని చీల్చినప్పుడే వేకువ రాగడం ఖాయము, దోపిడి వర్గాలను నాశనం చేసినప్పుడే జరుగుతుంది సమగ్ర న్యాయం అని అంటాడు జేగంటలు అనేటువంటి కవితలో. రక్తం చిందించకుండా జరగదు నూతన శిశువుదయము, చీకటి గర్భాన్ని చీల్చినప్పుడే వేకువ రాగడం ఖాయము, దోపిడి వర్గాలను నాశనం చేసినప్పుడే జరుగుతుంది సమగ్ర న్యాయం అని అంటాడు జేగంటలు అనేటువంటి కవితలో.